హాయ్, హలో, నమస్తే అండి. నేను మీ Janaki. Welcome to Janaki stitching and spicy YouTube channel. ఈరోజు మనం తయారు చేసుకునేది క్యాబేజీ పకోడీ అండి. అండ్ పకోడీతో కర్రీ అండి. రెస్టారెంట్ స్టైల్లో చూపిస్తానండి, చేసేద్దాం రండి. ముందుగా ఒక క్యాబేజీ తీసుకుని దాన్ని ఇలా చూపించిన విధంగా చిన్న చిన్నగా స్ట్రైట్గా కట్ చేసుకోండి మొత్తం అంతా.
ఇలా మొత్తం కట్ చేసుకోవాలండి. కట్ చేసుకున్న దాన్ని ఒక గిన్నెలో తీసుకోవాలి. తీసుకుని మొత్తం దాన్ని వాటర్తో క్లీన్ చేసుకోవాలండి. నేను క్లీన్ చేసుకున్నానండి మొత్తం.
నీట్గా శుభ్రం చేసుకున్న దాంట్లో ఒక గరిటె శనగపిండి, ఒక గరిటె బియ్యం పిండి, ఒక గరిటె కార్న్ఫ్లోర్ అండి, మొక్కజొన్న పిండి, సరిపడా కారం, టేస్ట్కి తగ్గట్టు కొంచెం సాల్ట్ వేసుకోండి. వేసుకున్న తర్వాత మొత్తం కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ కలిపేసుకోండి. ఒకేసారి వేయకండి, ఒకేసారి వేస్తే వాటర్ ఎక్కువైపోద్ది. కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకుంటూ వేసుకోండి, అలా అయితే సరిపోతుంది. చూసారు కదండి, ఇలా కలుపుకోవాలి వీడియోలో చూపించినట్టు. ఇలా రావాలండి మొత్తం. మరీ ఎక్కువ వాటర్ వేయకూడదు, అలానే తక్కువ కూడా వేయకూడదండి. వీడియోలో చూపించినట్టు వేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని కళాయి పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాతే మనం పకోడీకి వేసుకోవాలండి. మనం ఆనియన్ పకోడీ అవి ఎలా వేసుకుంటామో సేమ్ అలానేనండి, ఇవి కూడా అలా వేసుకోవాలి. కొంచెం గ్యాప్ వదులుకుంటూ వేసుకోండి, లేదంటే అంటుకుపోతాయి మొత్తం ఒకదాని మీద ఒకటి వేసుకుంటే. ఇలా మొత్తం వేసేసుకోవాలండి. సిమ్లో పెట్టకండి, అసలు సిమ్లో పెట్టారంటే మొత్తం ఆయిల్ పీల్చేస్తుంది. హై ఫ్లేమ్లోనే పెట్టుకొని మనం ఇవి వేయించుకోవాలి. ఇలా వేగిపోయాయి కదండి, వేగిపోయిన తర్వాత తీసేసుకోవాలి. సేమ్ అలానే వేసుకోవాలండి. చాలామందికి క్యాబేజీ పకోడీ అంటేనే ఆయిల్ ఎక్కువ పీల్చేస్తుంది అనేసి చాలామంది ట్రై చేయరండి. నేను చెప్పినట్టు ట్రై చేయండి, అసలు ఆయిల్ అసలు పీల్చే పీల్చవండి, బాగా వస్తాయి. అవి వేయించుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు 3 ఆనియన్స్ తీసుకోవాలి కూర కోసం అనేసి. దాన్ని మొత్తం స్ట్రైట్గా పకోడీకి కోస్తాం కదండి, అలా కోసుకోండి ఆనియన్స్ మొత్తం. మిర్చి కూడా కట్ చేసుకోండి. నెక్స్ట్ టమాటాలు అండి, నేను 2 టమాటాలు తీసుకున్నాను, కట్ చేసేసుకోండి. నెక్స్ట్ కాజు అండి, కాజు మీ ఇష్టం, వేసుకోవాలంటే వేసుకోండి, లేదంటే లేదు. నేను కాజు వేసుకుంటున్నాను. అందులో కొంచెం శనగపిండి, బియ్యం పిండి, కారం, కొంచెం కార్న్ఫ్లోర్ అండి, తగినంత సాల్ట్ వేసేసుకొని కొంచెం లైట్గా వాటర్ వేసుకుంటూ ఇవి కూడా పకోడీలాగే కలిపేసుకోవాలండి. క్యాబేజీ పకోడీలాగా కలిపేసుకుని దాన్ని ఆయిల్ హీట్ అయిన తర్వాత అవి ఒకటి ఒకటి వేసుకోవాలండి.
అవి వేసుకున్న తర్వాత మొత్తం వేగిపోతాయి కదండి. వేగిన గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత, వేగిన తర్వాత తీసేసుకోవాలండి. అంతేనండి. ఈ కలర్లో వచ్చిన తర్వాత మొత్తం తీసేసుకోవాలండి. తీసుకున్న తర్వాత ఇప్పుడు కర్రీకండి. కర్రీకి కళాయి పెట్టుకుని దాంట్లో కొంచెం ఆయిల్, పచ్చిమిర్చి, ఆనియన్స్ కట్ చేసుకున్నాం కదండి. ఆనియన్స్ బాగా వేగిన తర్వాత అందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. అది కూడా బాగా పచ్చివాసన పోయే వరకు వేపుకోండి. వేపుకున్న తర్వాత వేగిన తర్వాత టమాటా కూడా వేసుకోండి. టమాటాలో కొంచెం సాల్ట్ వేసుకుంటే త్వరగా మగ్గుతుందండి, ఉడికిపోతుంది. సాల్ట్ కూడా కొంచెం వేసుకోండి టమాటాల్లో. మనం ఇందాక వేయించి పెట్టుకున్న క్యాబేజీ పకోడీ ఉంది కదండి, క్యాబేజీ పకోడీని మొత్తం ఇప్పుడు ఆనియన్స్ దాంట్లో వేసుకోవాలండి. చూసారు కదండి ఎంత బాగా వచ్చాయో పకోడీ. మొత్తం వేసుకుంటూ దాన్ని కలుపుకోవాలండి. ఎవరైనా మన వీడియోని చూసి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please like, share and subscribe చేసుకోండి. కలుపుకోవాలండి. దాంట్లో ఇప్పుడు సరిపడా కారం, కొంచెం వాటర్ కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోవాలండి. నెక్స్ట్ కస్తూరి మేతి అండి, ఆప్షనల్, మీరు ఉంటే వేసుకోండి, లేదంటే లేదు. మీ దగ్గర కొత్తిమీర ఉంటే కొత్తిమీర వేసుకోండి. నేను కస్తూరి మేతి వేసుకున్నాను. అంతేనండి, రెడీ అయిపోయిందండి మన క్యాబేజీ పకోడీ కర్రీ. వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే సూపర్ ఉంటుందండి. ట్రై చేయండి. రోటీల్లోకి, దోశలోకి చాలా బాగుంటుందండి. Yummy yummy restaurant cabbage curry అండి. ఎక్సలెంట్ వచ్చిందండి. చూసారు కదా, సో యమ్మీ. Okay, bye.